Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూపిస్తున్న పరమట ఫేస్ రెండున్నర సరం ఇల్లు. ఇది డైరెక్ట్ మంగళ కాలనీ పోయే రూట్లోని స్టడీ రోడ్డు. ఇది అరుణారెడ్డి కాలేజ్ కాడికి పోతుంది. ఇల్లు చూడండి, స్టెప్స్ ఫ్రంట్లో 5 స్టెప్స్ వేసాడు. గేటు ఇవి వచ్చేసి మెటికలు పైకి బాగుంది. అంటే గేట్ రూమ్ అనేది కొంచెం పెద్దదిగా బాగుండదు. ఇంకా అక్కడ నడవ కింద వచ్చేసి వాషింగ్ మిషన్ అలా పెట్టుకోవచ్చు. చూడండి, ఇది బెడ్రూమ్ కిటికీ, ఇది ఎంట్రన్స్. మనకు డోర్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ పియూపీ చూడండి, సింపుల్ కలర్ బాగుండదు. ఇల్లు బాగుండదు, సింపుల్గా బాగుండదు. ఇది వచ్చి సిట్అవుట్లో నుంచి బెడ్రూము చూడండి. ఇది పియూపీ. ఆ కిటికీ వచ్చి ఇంతకుముందు బయట చూపించాను కదా, అక్కడ ఉండేది. ఈ కబోర్డ్స్ రన్నింగ్ డోర్స్ ఇవి పైన ఓపెన్ పెట్టారు, కింద రన్నింగ్ పెట్టారు. ఇది అటాచ్ బాత్రూమ్, వెస్టర్న్ టాయిలెట్, ఇంకా మిర్రర్. సిట్అవుట్ ఎంటర్ అయిన తర్వాత వచ్చేసి మనకి హాల్ వస్తుంది. హాల్ షోకేస్, టీవీ ఇది పెట్టుకునే దానికి పెద్దదిగా ఉండదు చూడండి. హాల్ అయితే పెద్దదిగా బాగున్నది ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి వంట రూము. కబోర్డ్స్ పైన బాగుండదు, సింపుల్గా ఏం ఎక్కువగా హంగామా లేకుండా బాగుండదు. ఇది వచ్చేసి పూజ గది ఫ్రెండ్స్. ఇది చిన్నదిగా మామూలుగా డోర్ పెట్టాడు, పూజ గది ఇది. ఆ సంపు వచ్చి బోర్ అది. మనకి హాల్లోనే మళ్ళా కామన్ బాత్రూమ్ ఇచ్చారు చూడండి. అంటే ఎవరైనా గెస్ట్ పాడు వచ్చినా కూడా కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారు, హాల్లో ఇచ్చారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ హాల్లో ఎవరైనా పనుకుంటారు, అప్పుడు ఈ బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. అది వచ్చి బెడ్రూమ్ అటాచ్ ఉంటుంది, ఇది హాల్లో ఉంటుంది. బాగా సింపుల్గా ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఇదంతా హాల్. ఇల్లు బాగుంది, ఎక్కువ హంగామా లేకుండా సింపుల్గా బాగుండదు ఫ్రెండ్స్. ఇది అంత హై లెవెల్ కాదు, అంత లో లెవెల్ కాదు, ఒక ఫ్యామిలీ బాగా సెట్ అవుతుంది.